ఇంతకుముందు మీకు సూపర్ మార్కెట్ చూపెట్టా కదా, అది ఇది మొత్తం కూడా ఒకటే కాంప్లెక్స్లో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఎక్కడికి పోనవసరం లేదు. చాలా పెద్ద కాంప్లెక్స్ అన్నమాట ఇది. చాలా పెద్ద కాంప్లెక్స్, చాలా పెద్ద మార్కెట్. దీంట్లో మనం చూపెట్టిన స్టోర్లు దీంట్లో అనమాట, మామూలుగా ఉండవు. దీంట్లో చూసారుగా, ఇది చెప్పుల షాపు. మన కాడ దొరికినట్టు దొరుకుతాయి కానీ ఇక్కడ కొంచెం వెరైటీ ఉంటాయి. ఇవి బ్యాగ్స్ మన కాడ ఉన్నట్టు ఉంటాయి కానీ కొంచెం కాస్ట్లీ ఉన్న స్టాండర్డ్ మెటీరియల్ అయితే మనకి ఇక్కడ కనిపించింది. ఇది బట్టల షాప్ అనమాట. అన్ని రకాల బట్టలు దొరుకుతాయి. అంటే ఇక్కడ వాడే బట్టలు దొరుకుతాయి, మన దగ్గర వాడే కావు. కానీ ఎక్కువ టీ షర్ట్స్, ప్యాంట్స్, మా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా టీ షర్ట్స్, ప్యాంట్సే కాబట్టి ఇక్కడ ఎక్కువ అయ్యే రకరకాలుగా మనకి అందుబాటులో ఉంటాయి. తర్వాత ఇది కూడా అదే బట్టల షాపే. దీంట్లో కూడా ఎక్కువ మనకి అవే కనిపించినాయి అనమాట. లేడీస్కి సంబంధించినవి, జెంట్స్కి సంబంధించినవి ఇవి దాంట్లో ఉంటాయి. బెల్ట్ కానీ దీని కాస్ట్లీ చూస్తే మన దగ్గర 100 రూపాయలు దొరుకుతుంది, ఇక్కడ మాత్రం 1400 అదనమాట. ఫోన్ చూసారుగా, ఫోన్ ఫోల్డింగ్ ఫోన్ అనమాట. అది మామూలుగా ఇది శాంసంగ్ ఏదో కనిపించింది నాకు. ఇక్కడ శాంసంగ్, ఎల్జీ కూడా మనకి ఇక్కడ కనిపించినాయి అనమాట. అదా అంటే ఫోన్లలో మిగతా వస్తువులలో కూడా మనకి ఎల్జీ, శాంసంగ్ కంపల్సరీ కనిపించింది ఇక్కడ. ఇది కూడా చూసారా, ఇది ఎలక్ట్రానిక్ స్టోరేజ్ అనమాట. ఇది చాలా పెద్ద స్టోరు. దీంట్లో మీకు ఎలక్ట్రానిక్ సంబంధించిన మామూలు పెన్ డ్రైవ్ నుంచి మొదలు పెడితే ప్రతి ఐటెం మనకి ఎన్ని ఐటెంలు ఉన్నాయి ఎలక్ట్రానిక్స్లో అన్ని ఐటమ్స్ మీకు ఇక్కడ కంపల్సరీ ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు ఇక ఇది మిస్ అయ్యే పనే లేదనమాట. టీవీలు, ఈవీలు మొత్తం అన్ని ఎలక్ట్రానిక్ ఆట వస్తువులు ప్రతి ఒక్కటి, ఫ్రిడ్జు, తర్వాత మన వాషింగ్ మిషన్, టీవీలు, ఎలక్ట్రానిక్ మొత్తం మనకి అక్కడ అంటే దాదాపు మన ఇండియాలో కూడా దొరికే ఉంటాయి, ఇక్కడ దొరికే ఉంటాయి. దాదాపుగా మీకు ఎన్ని ఎలక్ట్రానిక్లో ఎన్ని ఐటమ్స్ ఉంటాయో అన్ని ఐటమ్స్ మీకు ఇదే స్టోర్లో దొరుకుతాయి. ఎక్కడికి పోనవసరం లేదు. చెప్పాగా మీకు ఎలక్ట్రానిక్ బైక్స్, ఛార్జింగ్ బైక్స్ అని, వాటి గురించి కూడా మీకు తర్వాత చూపెడతాను. ఇవి మనం గేమ్స్ ఆడుకోవటానికి, మామూలుగా టీవీలో చిన్నపిల్లలు గేమ్స్ ఆడుకోవటానికి ఇవి అనమాట. ఇవి కూడా చాలా కాస్ట్లీ. ఎలక్ట్రానిక్ వస్తువులు ప్రతిది కూడా ఇక్కడ చాలా కాస్ట్లీ. ఎందుకంటే దాదాపు నాకు తెలిసి ఇక్కడ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ చాలా తక్కువ అనుకుంటాను నేనైతే. ఇది చూసారుగా, ఇవన్నీ మనకు అవి ఎలక్ట్రానిక్ సంబంధించినవి ల్యాప్టాప్లు, తర్వాత పెన్ డ్రైవ్లు అన్నీ ఉంటాయి. ల్యాప్టాప్స్ కూడా ఉంటాయి, ఫోన్స్ ఉంటాయి. మీకు చూపానుగా ఫోల్డింగ్ ఫోన్స్, రకరకాల ఐటమ్స్ మీకు ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఈ స్టోర్లో పోతే మీరు బయటకు వచ్చే పని లేదు. ఎలక్ట్రానిక్ మీకు కంపల్సరీ మీరు అనుకున్నది ఇక్కడ కనిపిస్తుంది, దొరుకుతుంది. ఇక్కడ దొరకదంటే మీకు ఎక్కడ దొరకనట్టే. అంటే అంత పెద్ద మాల్స్ అనమాట ఇవి. ప్రతి మాల్స్లో కూడా ప్రతి ఏరియాలో కూడా మీకు, ఈ ఏరియా కాదు ఇదేనే కాదు, ప్రతి ఏరియాలో ఇట్లాంటివి ఉంటాయి. ప్రతి సిటీలో కూడా మీకు ఒక పెద్ద మాల్స్ ఉంటాయి. దాంట్లో మీకు అన్ని వస్తువులు మీకు దొరుకుతాయి. ఇక్కడ చూసారా, ఇవన్నీ కొంచెం కాస్మెటిక్ సంబంధించిన స్టోర్ అను ఇది. దీంట్లో కూడా మీకు ఇంట్లో మనం వాడుకునే ప్రతి ఐటమ్స్ దీంట్లో మనకి దొరుకుతాయి అన్నమాట. పిల్లలు ఆడుకునేవి, తర్వాత పెద్దవాళ్ళకి యూజ్ అయ్యేవి అన్నీ కూడా ఇక్కడ మనకి ఆయిల్స్, తర్వాత లేడీస్ సంబంధించిన కాస్మెటిక్స్ సంబంధించిన ఐటమ్స్ మొత్తం కూడా ఈ స్టోర్లో. అంటే మన ఇండియాలో వాడేవి, ఇక్కడ వాడే, అక్కడ వాడే, ఎక్కడ వాడే అనేది ప్రతి ఒక్కటి కొంచెం బ్రాండ్ అటు ఇటు అయినా మనకి కంపల్సరీ దీంట్లో కంపల్సరీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ దొరకమనే వస్తువు మనకి లేదు. ఇక్కడ కూడా దాదాపుగా అన్నీ మనకి స్టోర్స్లో అందుబాటులో ఉంటాయి. ఇది అనమాట మాల్ బయట మనకి ఒక వాల్కి ఈ బొమ్మలు, మనకి పెయింటింగ్ బొమ్మలు చాలా బాగుంటాయి. చూసారుగా పెయింటింగ్ ఎలా ఉందో. ఇవి బాగా అక్కడ ఎక్కువ ఇది ఈ మాల్స్కి చాలామంది బాగా వస్తారు పబ్లిక్. చూసారుగా ఇది ఎంత పెద్ద మాలు. మనం ఇంతకుముందు కూరగాయలు మీకు చూపెట్టా కదా, అది కూడా దీంట్లోదనమాట. ఒక ప్లేస్ ఒక పక్క ఉంటుంది. ఇది మొత్తం అన్ని రకరకాల ఐటమ్స్ మనకి దీంట్లో ఒక్కొక్క మాల్ చాలా పెద్దగా ఉంటుంది అనమాట. దీంట్లోనే మళ్ళీ విడివిడిగా ఉంటాయి. ఇంత పెద్ద మాల్ అయితే నేనైతే ఎక్కడ చూడలేదు. మనకి ఒక డిస్టిక్ హెడ్ క్వార్టర్ సిటీయే మనకి ఇప్పుడు మేము ఉండేది. ఒక మన డిస్టిక్ లాంటిది, మన ఖమ్మం ఎట్లానో ఇది కూడా అట్లా డిస్టిక్ అనమాట. అయినా కానీ ఇంత పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. అంటే ఇక్కడ కూడా ఎక్కువ ప్రతి డిస్టిక్లో కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇట్లా అంటే మాల్స్ ఉన్నాయేమో అనుకుంటాను నేను. చూసారుగా మనకి ఇంకా పెద్ద రాజధానిలో అయితే మీకు చూపించిన మెట్రో, తర్వాత రోడ్డు మీద నడిచే ట్రైన్లు అవన్నీ మన హైదరాబాద్ సిటీ లాంటిది అనమాట. మనకి తెలంగాణకి ఎట్లా హెడ్ క్వార్టర్ హైదరాబాదో ఇట్లా మనం మొన్న చూపించిన ఆ లోకల్ ట్రైన్స్ అన్ని నడిచేవి కూడా ఆ సిటీ అనమాట. ఇవేమో district head quarters. District head quarters కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. అన్నీ మనకి మాల్సే ఉంటాయి, పెద్ద పెద్ద మాల్స్. ఇక్కడ ఎక్కడ చూసినా మనకు పర్యాటక కేంద్రము, తర్వాత ఈ వస్తువులకు సంబంధించిన మాల్స్ ఇలాంటివి బాగా ఇక్కడ జర్మనీలో మనకి ఎక్కడ చూసినా మనకి ఒక ఎక్కడ ఏ ప్లేస్ చూసినా ఒక పర్యాటక కేంద్రంగా మనకు కొత్తదనంగా అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంత ఇదిగా ఉంటాయి. ఇవి చూసారా, అవి అన్నీ మందు బాటిల్స్ ఎన్ని బ్రాండ్లు ఉన్నాయి చూసారా. మీకు కావాల్సిన బ్రాండ్లు ఉంటాయి ఇక్కడ మందు.